ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను అభ్యసించే పేద విద్యార్థులకు భారత సేవాశ్రమ సంఘం ఉచిత నోట్ పుస్తకాలను పంపిణీ చేయడం సంతోషకరమని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి అన్నారు. ఉచిత నోటు పుస్తకాల పంపిణీకి నల్గొండ జిల్లాను ఎంపిక చేసుకోవడం అభినందనీయమని తెలిపారు. మంగళవారం జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి భారత సేవాశ్రమ సంఘం ఆధ్వర్యంలో నల్గొండ మండలంలోని ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాల విద్యార్థులకు ఉచితంగా నోటు పుస్తకాలు పంపిణీ చేసేందుకు నల్గొండ మండలం కతాల్గూడ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన ఉచిత నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. భారత సేవాశ్రమ సంఘం దేశవ్యాప్తంగా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని, ఇందులో భాగంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు, పేద విద్యార్థులు ఉంటారని గుర్తించి వారికి ఉచితంగా నోటు పుస్తకాలు అందజేయడం సంతోషకరమని కలెక్టర్ అన్నారు. ఉచిత నోటు పుస్తకాల పంపిణీకి నల్గొండ జిల్లాను ఎంపిక చేసుకోవడం అభినందనీయమన్నారు. జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి, భారత సేవాశ్రమ సంఘం సెక్రటరీ మునీశ్వరానంద స్వామి, నల్గొండ ఎంఈఓ అరుంధతి, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు విజయలక్ష్మి, పాఠశాల ఉపాధ్యాయులు, మండలంలోని ఆయా పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.